Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే Paris twenty twenty four Olympics ఏవైతే జరిగాయో దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనకి ఒలింపిక్స్కి సంబంధించి ఓకే గ్యారంటీగా మనకి ఎనీ ఎగ్జామ్లో మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయన్నమాట. మరి ఈ ఒలింపిక్స్లో ఏ దేశం అత్యధిక మెడల్స్ని సాధించింది, ఇండియా ఎన్ని మెడల్స్ తెచ్చుకుంది, అలాగే ఇండియా తలక ర్యాంక్ ఎంత, ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. మరి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడైతే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం మరిన్ని వీడియోస్ చేయగలుగుతాం అనమాట. మరి అలాగే మీరు కనుక కంప్లీట్గా క్లాసెస్ వినాలని అనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఈ క్లాసెస్ అన్నీ కనుక మీరు వినాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు రీజనబుల్ ప్రైసెస్లో మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మంచి డిజిటల్ బోర్డు మీద మంచి క్వాలిటీ ఆఫ్ కంటెంట్, మంచి మెటీరియల్తో మీకు ప్రొవైడ్ అయితే చేయడం జరిగిందండి చాలా రీజనబుల్ ప్రైసెస్లో. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఓకే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్ అనేవి ఎక్కడ జరగనున్నాయి? సో వాస్తవానికి తీసుకుంటే మనకి ఒలింపిక్స్ ప్రతి నాలుగేళ్ళకి ఒకసారి జరుగుతాయి అనమాట. సో మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆల్రెడీ ప్యారిస్లో జరిగాయి కాబట్టి నెక్స్ట్ ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయంటే Los Angeles, Tokyo, London and Beijing అండి. సో మనకు వచ్చేసి లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. టోక్యోలో రెండు వేల ఇరవైలో జరిగాయి అనమాట ఒలింపిక్స్, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ప్యారిస్ రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్, రెండు వేల ముప్పై రెండులో అయితే మనకి ఆస్ట్రేలియాలో జరుగుతాయండి. అంటే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ అంటే నెక్స్ట్ ఎయిట్ ఇయర్స్ తర్వాత వచ్చేసి మనకి ఆస్ట్రేలియాలో జరుగుతాయి. వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ టైం అనమాట ఒలింపిక్స్ వచ్చేసి మనకి ఓకే ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్లో గ్రీస్ క్యాపిటల్ అయినటువంటి ఏథెన్స్లో జరిగాయి అనమాట ఫస్ట్. తర్వాత నైన్టీన్ హండ్రెడ్లో మళ్ళీ ప్యారిస్లో జరిగాయి అనమాట ఒలింపిక్స్. అలాగే ఇంకా తీసుకుంటే మనకి ఒలింపిక్స్ విషయానికి ఎవరైతే పియర్ డి కౌబర్టిన్ అనే వ్యక్తి అనమాట ఓకే ఒలింపిక్స్కి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగిందండి. సో ఈయన ప్రకారం ఏంటంటే ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో ఒలింపిక్ కమిటీ మీటింగ్ పెట్టుకుని ఎయిటీన్ నైంటీ సిక్స్లో మనకి ఒలింపిక్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఒలింపిక్స్ అంటారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా చాలా important Pierre de Coubertin. So next చూద్దామండి, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the India అంట. ఓకే ఈ ఒలింపిక్స్లో భారత్ సాధించిన పతకాల సంఖ్య ఆరు అంట, మొత్తం ఆరు పతకాలు సాధించిందంట ఇండియా. అలాగే భారత్ యొక్క స్థానం వచ్చేసి డెబ్బై ఒకటి అంట, అంటే సెవెంటీ ఫస్ట్ ప్లేస్ అనమాట. భారత్ రెజ్లర్ వినేష్ ఫొగాట్ ఫైనల్ ముందు నిర్వహించినటువంటి బరువు కొలతల్లో వంద గ్రాములు పెరిగిన కారణంగా అనర్హతకు గురయ్యారంట. So very unfortunate actually. Okay, so ఇది చాలా పెద్ద న్యూస్ అయింది మనకి ఈ మధ్యకాలంలో. ఓకేనండి, సో ఎవరైతే మనకి వినేష్ ఫొగాట్ గారు ఉన్నారో సో తన యొక్క ఓకే గేమ్కి ముందు రోజు అనమాట ఏదైతే బరువుకి సంబంధించినటువంటి కొలతలు తీసినప్పుడు అనమాట హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా ఉన్నారని చెప్పేసి డిస్క్వాలిఫై చేస్తారనమాట. ఓకే, తర్వాత ఈ ఒలింపిక్స్లో భారత ఆటగాళ్ళు పోటీ పడిన క్రీడలు ఇరవై అంట, అంటే ట్వంటీ గేమ్స్లో అంట, ట్వంటీ కాదు యాక్చువల్లీ సిక్స్టీన్ అనమాట, పదహారు గేమ్స్లో అనమాట పోటీ పడడం అయితే జరిగిందండి. ఓకే, సో మన ఇండియాకి సంబంధించింది అయితే మరి రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి సరికానిది ఏది? ఓకేనండి. సో ఇంకా తీసుకుంటే మనం ఇండియా ఏంటంటే మనకి సెవెంటీ ఫస్ట్ ప్లేస్లో ఉందండి యాక్చువల్లీ. ఓకే, మొత్తం ఈ ఒలింపిక్స్లో అనమాట సెవెంటీ ఫస్ట్ పొజిషన్లో ఉంది, ఆరు పథకాలతో అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి సరికానిది ఏది? ఈ గేమ్స్ అంట రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగాయి. ఈ ఒలింపిక్స్లో మూడు వందల ఇరవై తొమ్మిది క్రీడాంశాల్లో రెండు వందల ఆరు దేశాలకు చెందినటువంటి క్రీడాకారులు పోటీ పడ్డారంట. అమెరికా నూట ఇరవై ఆరు పథకాలతో అగ్రస్థానంలో నిలిచిందంట. చైనా తొంభై ఒక్క పథకాలతో రెండో స్థానంలో నిలిచిందంట. ఆతిథ్య దేశం ఫ్రాన్స్ మూడో స్థానంలో ఉందంట. సో ఫ్రాన్స్ కాదండి, థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకి ఓకే జపాన్ అనమాట. ఇక్కడ నేను మీకు క్లియర్గా ఇచ్చాను చూడండి. ఓకే, భారతదేశానికి సంబంధించి కూడా ఇచ్చాను నేను మీకు. ఓకే, సో వాస్తవానికి తీసుకుంటే ఏ దేశానికి ఎన్ని పథకాలు వచ్చాయనేది పక్కన పెడితే, అంటే టాప్ పొజిషన్ రావడానికి ఎక్కువ గోల్డ్ మెడల్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళు టాప్లో ఉన్నట్టు అనమాట యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అమెరికాకి నూట ఇరవై ఆరు పథకాలు వచ్చాయి మొత్తం. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ అరవై వచ్చాయి అనుకోండి, కానీ స్వర్ణ పథకాలు నలభై వచ్చాయి అనుకోండి. అంటే ఇన్ఫ్యాక్ట్ చైనాకి అమెరికాకి ఈక్వల్గా వచ్చాయి స్వర్ణాలు. ఒకవేళ అమెరికాకి నలభై వచ్చి చైనాకి ముప్పై తొమ్మిది వచ్చాయి అనుకుందాం. ఓకే, కానీ చైనాకి ఇక్కడ నూట ఇరవై ఆరు వచ్చాయి అనుకుందాం. ఓకే, లేకపోతే నూట ముప్పై వచ్చాయి అనుకుందాం. అంటే స్వర్ణ పథకాలు ఎవరికి హైయెస్ట్ ఉంటే వాళ్ళే టాప్లో ఉంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, పొజిషన్లో అయితే టాప్లో వాళ్ళు ఉంటారు. సో అయితే అమెరికాకి నలభై, చైనాకి నలభై, జపాన్కి ఇరవై వచ్చాయండి గోల్డ్ మెడల్స్. ఓకే, సో టాప్లో అమెరికా ఉంది, సెకండ్ పొజిషన్లో చైనా ఉంది, థర్డ్ పొజిషన్లో జపాన్ ఉందన్నమాట. మరి భారతదేశం విషయానికి వచ్చినప్పటికి మనకు గోల్డ్ ఏం రాలేదు. ఓకే, రజత పథకం ఒకటి వచ్చింది, అలాగే కాంస్య పథకాలు ఐదు వచ్చాయన్నమాట. ఓవరాల్గా సిక్స్ వచ్చాయి మనకి. ఓకేనండి, మనది సెవెంటీ ఫస్ట్ పొజిషన్ అండి. టాప్ ఫైవ్ తీసుకుంటే America, China, Japan, Australia and France అనమాట. ఓకేనండి, ఆతిథ్య దేశం ఫ్రాన్స్ ఏదైతే ఉందో వాళ్ళు పదహారు గోల్డ్ మెడల్స్ని, ఇరవై ఆరు రజత, నెక్స్ట్ వచ్చేసి ఇరవై రెండు కాంస్య మెడల్స్తో సిక్స్టీ ఫోర్ మెడల్స్ అనేవి వాళ్ళు సాధించడం అయితే జరిగిందనమాట. ఓకేనండి, ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి. సో నెక్స్ట్ చూద్దామండి, అత్యధికంగా ఆరు పథకాలు సాధించిన అథ్లెట్ జాన్ యుఫై ఏ దేశానికి చెందినవారంట? అంటే ఒక ఇండివిజువల్ పర్సన్ ఆరు మెడల్స్ కొట్టారనమాట. అంటే ఒక ఇండివిజువల్ మెడల్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఆరు మెడల్స్ కొట్టారనమాట. మరి ఎవరు, ఏ దేశానికి చెందినవారు? పేరు ఏంటంటే జాన్ యుఫై అనమాట. ఏ కంట్రీకి చెందినవారు? Japan, China, America and France అండి. చైనా అండి. సో చైనాకి చెందినటువంటి అథ్లెట్ జాన్ యుఫై అనమాట. ఓకే, ఆరు పథకాలు అంటే ఒక పర్సన్ ఇండివిజువల్గా సాధించినటువంటి పథకాల సంఖ్య ఆరు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఆరు పథకాలు సాధించి ఓకే మొత్తం ప్లేయర్స్ అందరిలో టాప్లో ఉన్నారనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిన ఒలింపిక్ ఆర్డర్ అవార్డు అందుకున్న భారత క్రీడాకారులు ఎవరు? మనకి తెలుసు ఆగస్టు లెవెన్త్ వరకు మనకి ఒలింపిక్స్ జరిగాయని చెప్పుకున్నాం మనం, జూలై ఇరవై ఆరు నుండి. అయితే ఆ గ్యాప్లో జూలై సారీ ఆగస్టు పదో తారీఖున ఏం చేశారంటే ఒక అవార్డు ప్రజెంటేషన్ జరిగిందనమాట. అందులో ఒక భారత క్రీడాకారుడు కూడా అవార్డు వచ్చింది. మరి అతను ఎవరు? రాజవర్ధన్ సింగ్ రాథోడ్, అభినవ్ బింద్రా, నీరజ్ చోప్రా అండ్ హర్మన్ ప్రీత్ సింగ్ అండి. అభినవ్ బింద్రా అండి.
సో షూటింగ్లో గోల్డ్ మెడల్ సంపాదించి రికార్డు క్రియేట్ చేసినటువంటి పర్సన్ అనమాట యాక్చువల్లీ మనకి. ఓకేనండి. సో ఎవరైతే మనకి అభినవ్ బింద్రా గారు ఉన్నారో ఆయనకనమాట ఒలింపిక్ ఆర్డర్ అవార్డుని అయితే ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. ఓకే, మరి ఒక రజతం ఐదు కాంస్యాలు ఏంటంటే అంటే ఇందాక ఓకే మనం డిస్కస్ చేసుకున్న పాయింట్ అనమాట. ఈ అత్యధికంగా ఆరు పథకాలు సాధించారన్నాం కదా, ఆవిడకి సంబంధించింది ఇది యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాళ్ళ సరైనది అది, which of the following is true? చైనాకి చెందినటువంటి పదకొండేళ్ల జంగ్ హోవో హోవో ఇప్పటివరకు ఒలింపిక్స్లో పాల్గొన్నటువంటి అత్యంత పిన్న వయస్కురాలంట. అంటే at the age of eleven అనమాట ఈ జంగ్ హోవో హోవో అనేటటువంటి అమ్మాయి అనమాట ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ ఎప్పటిదాకా వచ్చేసి యంగెస్ట్ గర్ల్ అనమాట తను, అంటే యంగెస్ట్ పర్సన్ కూడా. నెక్స్ట్ స్పెయిన్కి చెందినటువంటి జువాన్ యాంటోనియో జిమ్నెజ్ కోబో అరవై ఐదేళ్ల వయసులో ఈక్వెస్ట్రియన్ పోటీల్లో పార్టిసిపేట్ చేసి చరిత్ర సృష్టించారు. సో మనం యంగెస్ట్ చెప్పుకున్నాం కదా, ఓల్డెస్ట్ అయితే అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పర్సన్ అనమాట. ఓకే, అతని పేరు జువాన్ యాంటోనియో జిమ్నెజ్ కోబో అనమాట. ఓకే, మరి ఈయన స్పెయిన్ దేశానికి చెందినవారండి. మరి ఈక్వెస్ట్రియన్ పోటీలు అంటే అర్థం ఏంటంటే మనకి హార్స్ రైడింగ్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, హార్స్ రైడింగ్ని ఈక్వెస్ట్రియన్ కాంపిటీషన్ అంటారు. నెక్స్ట్ ఆస్ట్రేలియాకి చెందినటువంటి పద్నాలుగేళ్ల అరిసాట్రు అత్యంత పిన్న వయసులోను, అమెరికాకి చెందినటువంటి యాభై ఎనిమిదేళ్ల లారా క్రాట్ అత్యంత పెద్ద వయసులో ఒలింపిక్స్లో పతకాలు సాధించారనమాట యాక్చువల్లీ. అంటే ఇక్కడ మనం చెప్పుకున్నది ఏంటి, పార్టిసిపేషన్ is different and పతకాలు గెలిచిన వాళ్ళు డిఫరెంట్. మళ్ళీ పార్టిసిపేషన్లో తీసుకుంటే యంగెస్ట్ లెవెన్ ఇయర్స్ అనమాట, కానీ పతకం గెలిచిందంటే మనకి యంగెస్ట్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ ఇక్కడ అరిసా ట్రూ అనమాట. ఓకే, మరి వీళ్ళు ఎందులో పతకాలు గెలిచారంటే వీరిలో అరిస్కా వచ్చేసి స్కేట్ బోర్డింగ్లో అయితే, లారా అయితే ఈక్వెస్ట్రియన్ దాంట్లో పార్టిసిపేట్ చేశారంట యాక్చువల్లీ. సో మొత్తానికి youngest persons participation, oldest persons పార్టిసిపేషన్తో పాటు యంగెస్ట్ ఓకే ఎవరైతే మెడల్ సాధించారో అలాగే ఓల్డెస్ట్ పర్సన్స్లో ఎవరు మెడల్ సాధించారో కూడా ఇంపార్టెంటే కాబట్టి నేను మీకు ఇదంతా కూడా కలిపి ఒకే దగ్గర ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఒలింపిక్స్లో క్రికెట్ను రెండు వేల ఇరవై ఎనిమిదిలో పునఃప్రారంభించనున్నారంట. అయితే తొలిసారిగా ఒలింపిక్స్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? వాస్తవానికి తీసుకుంటే క్రికెట్ అనేది ఒలింపిక్స్లో లేదు వాస్తవానికి. కాకపోతే first time nineteen hundred Paris ఒలింపిక్స్లో మనకి క్రికెట్ని ఇంట్రడ్యూస్ చేసి తర్వాత తీస్తారనమాట యాక్చువల్లీ. మళ్ళీ ఇప్పుడు క్రికెట్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారండి ఒలింపిక్స్లోని. మరి ఎప్పుడు ఫస్ట్ టైం ఎప్పుడు పెట్టారంటే నేను ఆన్సర్ చెప్తాను మీకు, eighteen ninety six, nineteen hundred, nineteen twenty four, nineteen ninety six అండి. పంతొమ్మిది వందలలో ప్యారిస్ ఒలింపిక్స్లో అంటే first Olympics eighteen hundred ninety సిక్స్లో జరిగాయి. అయితే నైన్టీన్ హండ్రెడ్ ఒలింపిక్స్లో మాత్రం మనకి క్రికెట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో మరి నైన్టీన్ హండ్రెడ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది అంటే దాదాపు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత క్రికెట్ని కూడా మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఒలింపిక్స్లో, చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే తీసుకుంటే ఓకే ఒలింపిక్స్ ఎప్పటిదాకా ఎన్నిసార్లు కండక్ట్ చేయలేదని యాక్చువల్ అడుగుతుంటారండి వాస్తవానికి. వాస్తవానికి తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో మనకి మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా కండక్ట్ చేయలేదు. అలాగే తర్వాత నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీలో అలాగే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్లో కూడా మనకి రెండో ప్రపంచ యుద్ధం కారణంగా రెండుసార్లు కండక్ట్ చేయలేదు. అయితే ట్వంటీ ట్వంటీలో కూడా కోవిడ్ నైన్టీన్ వచ్చి లాక్డౌన్ అవడం వల్ల కండక్ట్ చేయలేదు. బట్ తర్వాత కాలంలో కండక్ట్ చేసినా సరే వాటిని ట్వంటీ ట్వంటీ టోక్యో ఒలింపిక్స్ కింద మనం కన్సిడర్ చేస్తాం అనమాట. ఓకేనండి, లేట్ అయినా సరే ఒలింపిక్స్ని అయితే కండక్ట్ చేశారు యాక్చువల్లీ. కాబట్టి మనకి ట్వంటీ ట్వంటీలో అయితే బ్రేక్ రాలేదు ఒలింపిక్స్కి, అంటే ట్వంటీ ట్వంటీ ఒలింపిక్స్కి బ్రేక్ రాలేదన్నమాట, ట్వంటీ ట్వంటీలో బ్రేక్ వచ్చింది. సో మనకేంటంటే టోటల్గా ఇప్పటిదాకా ఒలింపిక్స్ ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి కండక్ట్ చేస్తారు కాబట్టి ఇది త్రీ టైమ్స్ మనకు బ్రేక్ వచ్చింది మనకి ఇప్పటికి. మరి ఇంకా తీసుకుంటే ఒలింపిక్స్ అనేవి ఏంటి, సమ్మర్ ఒలింపిక్స్, వింటర్ ఒలింపిక్స్ రెండు ఉంటాయి. వీటితో పాటు మనకి para Olympics, next regular Olympics ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో మొత్తం నాలుగు ఉంటాయి ఒలింపిక్స్. అంటే జనరల్గా జరిగే అంటే సమ్మర్లో ఒలింపిక్స్, నెక్స్ట్ పారా ఒలింపిక్స్ సమ్మర్వి, అలాగే winter Olympics, next winter Olympics para అనమాట యాక్చువల్లీ. సో ఈ రెండింటికి గ్యాప్ టూ ఇయర్స్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో సమ్మర్ ఒలింపిక్స్ జరిగాయి కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ఏమవుతాయంటే మనకి పారా ఒలింపిక్స్ జరుగుతాయి, మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో సమ్మర్ ఒలింపిక్స్ జరుగుతాయి అనమాట. సో పారా ఒలింపిక్స్ వెంటనే జరుగుతాయి, ఓకే, కంటిన్యూస్గా జరుగుతాయి అనమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను, రైట్. సో ఇవండి మనకి ఒలింపిక్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని కరెంట్ అఫైర్సే కానీ లేదా వేరే సబ్జెక్ట్ కానీ డిస్కస్ చేద్దాం. అయితే మన ఇప్పటిదాకా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి మంచి కోర్సెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నా, ఆర్ఆర్బీ ఎస్ఎస్సి ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మన యాప్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషనల్గా ఉపయోగపడుతుంది. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.